ఇండియాలో సమ్మర్ వచ్చిందంటే క్రికెట్ ఫ్యాన్స్ కు పెద్ద పండగే. అభిమానులందరూ రెండున్నర నెలల పాటు ఐపీఎల్ ఫీవర్తో ఉండిపోతారు. ఏ స్టేడియం చూసినా అభిమానులతో కిక్కిరిసిపోవాల్సిందే. ఫ్రాంచైజీల వారీగా ఫ్యాన్స్ ను హంగామా చేస్తూ స్టేడియంలో ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు. అయితే అలాంటి అభిమానుల జేబులకు ఇకపై చిల్లు పడనుంది. కొత్త జీఎస్టీ పాలసీ ప్రకారం టికెట్ రేట్లు భారీగా పెరిగాయి. ఐపీఎల్ చూడడం ఇకపై అభిమానుల జేబులకు మరింత భారమయ్యేలా మారింది. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చిన కొత్త జీఎస్టీ పాలసీ ప్రకారం ఇండియన్ ప్రీమియర్ లీగ్ మ్యాచ్లకు అలాగే ఇతర ప్రీమియర్ స్పోర్ట్స్ ఈవెంట్స్కి నలభై శాతం జీఎస్టీ విధించారు. ఇంతవరకు ఈ రేటు ఇరవై ఎనిమిది శాతం మాత్రమే ఉండేది. దాంతో ఒక్కసారిగా పన్నెండు శాతం పెరిగింది. దీంతో ఐపీఎల్ టికెట్లు ఇప్పుడు అత్యధిక ట్యాక్స్ లిస్టులో చేరాయి. ఇప్పటి వరకు వెయ్యి రూపాయల టికెట్పై ఇరవై ఎనిమిది శాతం పన్ను వేయడంతో మొత్తం ధర పన్నెండు వందల ఎనభైకి చేరింది. ఇక కొత్త రేటు ప్రకారం అదే టికెట్పై నలభై శాతం పన్ను పడుతుంది. దీంతో ఆ టికెట్ ధర పద్నాలుగు వందలు అవుతుంది. అంటే ప్రతి వెయ్యి రూపాయల ఖర్చుపై అభిమానులు అదనంగా నూట ఇరవై చెల్లించాల్సి వస్తుంది. ఈ కొత్త జీఎస్టీ రేట్లతో ఐపీఎల్ టికెట్లు క్యాసినోలు, రేస్ క్లబ్లు లగ్జరీ గూడ్స్ లిస్టులో చేరాయి. స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్ను వీక్షించడాన్ని ఒక విలాసవంతమైన కార్యకలాపంగా కేంద్ర ప్రభుత్వం పరిగణించింది. అందుకే దీన్ని లగ్జరీ గూడ్స్ కేటగిరీలో చేర్చింది. అంటే ప్రీమియర్ క్రికెట్ టోర్నమెంట్ చూడడం ఇప్పుడు సిగరెట్లు లేదా బెట్టింగ్ సర్వీసుల్లా నాన్ ఎసెన్షియల్ ఖర్చు కేటగిరీలోకి వెళ్ళిపోయింది. అదే సమయంలో అంతర్జాతీయ మ్యాచ్ల టికెట్లపై పాత జీఎస్టీనే ఉండడం కాస్త రిలీఫ్గా చెప్పొచ్చు. సాధారణంగా అంతర్జాతీయ లేదా దేశీయ క్రికెట్ మ్యాచ్ల టికెట్లపై జీఎస్టీ పద్దెనిమిది శాతంగానే కొనసాగుతోంది. కాబట్టి ఈ కొత్త నలభై శాతం రేటు ప్రత్యేకంగా ఐపీఎల్, ఇతర ఫ్రాంచైజీ లీగ్లను మాత్రమే ప్రభావితం చేస్తోంది. జీఎస్టీ కౌన్సిల్ ఈ నిర్ణయాన్ని రెవెన్యూ అలైన్మెంట్ పేరుతో తీసుకున్న దీని భారం మాత్రం నేరుగా అభిమానుల జేబులపైనే పడుతోంది. స్టేడియం ఛార్జీలు, ఆన్లైన్ బుకింగ్ ఫీజులు వేరుగా ఉండడంతో ఒక్కో మ్యాచ్కి వెళ్లే ఖర్చు ఇంతకు ముందుతో పోలిస్తే గణనీయంగా పెరుగుతోంది.